చికెన్. ఇది జెండు బామ్, జెండు బామ్, డిండు బామ్, నొప్పి హరించే balm, Zandu balm, Zandu balm balm balm. Hello, Zandu balm పెట్టాను చూస్తున్నారా? జెండు బామ్ కొంచెం కోల్డ్గా ఉంది, అందుకే జెండు బామ్ పెట్టుకున్నాను పక్కన. ఎవరు ఎవరు వచ్చారు లైవ్లోకి? హలో, సాంగ్ పాడేద్దామా? First song. Hello, hi, hello, నమస్తే, హాయ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవాళ్ళు మీకు నచ్చిన మాటలు, మీకు నచ్చిన పాటలు. Hi, hello, good evening. మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో, ఇప్పుడైతే ఒక మంచి సాంగ్ వస్తుంది. ఎవరు వింటారు, ఎవరికి లైక్ కొడతారో చూద్దాం. పాడేయమంటారా మరి? ఓకే. ఎంతలా నిన్ను నమ్ముకున్నాను, ఆశలెన్నో పెట్టుకున్నాను, కన్న కలలన్నీ కాలిపోతుంటే ప్రాణం ఉంటదా? చలి చిటికెడంతైనా జాలి లేదా? తట్టుకోలేను ఇంత బాధ, అడగలేక అడుగుతున్నా నేను నీకేమి కా.
హాయ్, హలో, నమస్తే. అర్జెంటుగా కాల్ వచ్చింది, కట్ చేయాల్సి వచ్చింది. అన్నీ అన్ని ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లమ్స్. మాధురికి అన్ని ప్రాబ్లమ్స్. ప్రాబ్లమ్స్ ముందు పుట్టి మాధురి తర్వాత పుట్టినట్టుంది. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీకు నచ్చిన మాటలు, మీకు నచ్చిన పాటలు. జెండు బామ్ పెట్టిందని ఏమనుకోమాకండి, కొంచెం జలుబుగా ఉంది, అందుకని దగ్గర పెట్టుకున్నాను అనమాట. టింగ్ టింగ్ టిడింగ్. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? కొంచెం లైవ్కి లేట్ అయింది, ఏమనుకోవద్దు. త్వర త్వరగా వచ్చేసేయండి మన వాళ్ళందరూ. ఇందాక ఒక సాంగ్ పాడాను, ఎవరు విన్నారు, ఎవరు వినలేదు? లైక్ అయితే ఒకటి ఇచ్చారు, thank you. Next song ఒకటి పాడదామా? అందరూ వస్తారేమో చూద్దాము. వచ్చిన సాంగ్సే వస్తున్నాయి, ఏంటోనబ్బా. నైంటీ సాంగ్స్, ఓల్డ్ సాంగ్స్ పాడదామా? ఓల్డ్ సాంగ్స్, ఓల్డ్ సాంగ్స్ పాడేద్దామా? చూద్దాం. హే హే మంచి సాంగ్ ఒకటి వచ్చింది, నైట్ సాంగ్. జాము రాత్రి జాబిలమ్మ జోల పాడనా ఇలా, జోరు గాలిలో జాజి కొమ్మ జారనీయకే కలా, వయారి వాలు కళ్ళలోన వరాల వెండి పూలవాన, స్వరాల ఊయలూగు వేళ, జామురాతిరి జాబిలమ్మ జోల పాడన ఇలా, కుహు కుహు స్వరాలే సుతులుగా, కుశలమ అనే స్నేహం పిలువగా, కిలకిల సమీపించే సడులతో ప్రతిపద పదాలేవో పలుకగా, కునుకురాక బుట్ట బొమ్మ గుబులుగున్నది, వరము లేచి వద్దకొచ్చి నిద్ర పుచ్చని.
జామురాతిరి జాబిలమ్మ జోలపాడన ఇలా, జోరు గాలిలో జాజి కొమ్మ పాడనీయవు అలా. ఓకే, ఎలా ఉంది సాంగ్? హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎవరు మాట్లాడట్లేదు, కనీసం హాయ్ కూడా చెప్పట్లేదు. కామెంట్స్ ఆగాయా? కామెంట్స్ ఆగిపోతే చెప్పండి ప్లీజ్, మాట్లాడండి. హలో, ఫ్యాన్ కొంచెం స్పీడ్ ఎక్కువైందంట. ఇప్పుడు మళ్ళీ ఇంకో సాంగ్ వచ్చేస్తుంది, వినేద్దామా వినేద్దామా? నింగిలో తారల కోసం శ్రీవారి పోరాటం, ఇంటిలో వెన్నెల కోసం శ్రీమతికి ఆరాటం, ఏ సవాలు ఎదురైనా నీ శక్తి కదే ఊపిరిరాయి, ఓనమాలు దిద్దుకు చూడు ఒద్దికలో ఉన్నది హాయి, చెప్పలేని అనురాగం చేయమంటే ఈ త్యాగం. ఏంటి ఎవరు రావట్లేదు లైవ్కి, ఏమైపోయింది? హలో హలో, ఏమైంది? ఎవరు హాయ్ చెప్పట్లేదు, ఎందుకని? మీకోసం ఒక మంచి మాట చెప్దాం అనుకుంటున్నాను, ఎవరు విందామడానికి రెడీగా ఉన్నారు? హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. మంచి మాటలు విందామా? మంచి మాటలు విందామా? మంచి పాటలు విందామా? హలో, మంచి మాటలు ఆర్ మంచి పాటలు? హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. వినేసేయండి వినేసేయండి మంచి మాటలు మంచి పాటలు. లా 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 లా.
సరే సరే, నేను ఒక మీకు మంచి మాట చెప్తున్నాను. మంచి మాట మంచిదో కాదు మీరే చెప్పాలి. ఈ తప్పులు చేయకండి. చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించకండి. ఎవరి మీద ఎక్కువగా ఆధారపడకండి. చెప్పిన మాటను ఇష్టం వచ్చినట్టు మార్చకండి. ఎక్కడ పడింది అక్కడ మాట్లాడకండి. అక్కడ అందరితో సరదాగా మించిపోకండి. మీ శ్రద్ధ మీ మీద శ్రద్ధ పెట్టుకోండి. చెడు అలవాట్లను దూరం పెట్టండి. ఓకే, గుర్తుపెట్టుకో, నువ్వెంత పెద్ద తోపు అయినా రెండు కాళ్ళకు ఒకేసారి చెప్పులు వేసుకోలేవు. ఓ నైస్. ఇది జోకా మంచి మాట? మీరు చెప్పేసేయండి. గుర్తుపెట్టుకో, నువ్వెంత తోపు అయినా సరే రెండు కాళ్ళకు ఒకేసారి చెప్పులు వేసుకోలేవు. నిజమే కదా, ఎవరు వేసుకోలేరు. మీరు వేసుకోగలరా? ఇప్పుడు ఒక మంచి సాంగ్ వినేసేద్దామా? కట్టుకుంటే నిన్నే తప్ప కట్టుకొని కట్టుకోను, ఒట్టు పెట్టుకుంటినమ్మా బెట్టు చేయకే, అల్లి బిల్లి గారడీలు చల్లవింక చిన్నదాన, అల్లుకోవి నన్ను నువ్వు మల్లె తీగలా, నీ చేతే పాడిస్తా లవ్ సాంగు డ్యూయెట్లు, నా చేత్తో తినిపిస్తా మన పెళ్ళి బొబ్బట్లు, ఆహా నా పెళ్ళంట ఓహో నా పెళ్ళంట, అభిమన్యుడు శశిరేఖ అందాల జంటంట, అచ్చా మైనే ప్యార్ కియా లుచా మైనే క్యార్ కియా, అమీ తుమీ తేలకుంటే నేను లేవా తీసుకుపోతా, ఓర్ని ఆరుగురు ప్రేమ కోసమేరు జీవితం, మగాడితో ఆడదానికెలా, పౌరుషం. ప్రేమించాను నిన్నే, కాదంటోంది నన్నే. ఓకే, నెక్స్ట్ ఇంకో సాంగ్ వచ్చేస్తుంది. పెదవుల్లో ఈ దరహాసం నీ కోసం పూసింది, నీ జతలో ఈ సంతోషం పంచాలనిపిస్తోంది, ఎందుకనో మరి నీ కోసం ఆరాటం పడుతోంది, అయితేనే ఆ అలజడిలో ఒక ఆనందం ఉంది, దూరం మహా చెడ్డదని లోకం అనుకుంటుంది, కానీ ఆ దూరమే నన్ను దగ్గర చేసింది, నీలో నా ప్రాణం ఉందని ఇప్పుడేగా తెలిసింది, నీతో అది చెప్పిందా నీ జ్ఞాపకాలే నా ఊపిరైనవని, కనులు తెరిచిన కనులు మూసిన కలలు ఆగవేలా, నిజము తెలిసిన కలని చెప్పిన మనసు నమ్మదేలా. ఓకే, ఇప్పుడు ఒక మంచి మాట విందామా? మంచి పాటలు విన్నాం కదా, మరి మంచి మాట కూడా వినాలి కదండి. వినేద్దాము వినేద్దాము మంచి మంచి మాటలు. మీరు ఏమంటారు? ఓకే, మంచి మాట విందామా? బహుశా మనం ఒంటరిగా ఉంటేనే బాగుండేనేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకంటే అప్పుడు మనల్ని ఎవరూ బాధ పెట్టలేరు కదా. It's really correct, నిజమే. అప్పుడప్పుడు మనసుకు అలాగే అనిపిస్తుంది. ఒంటరిగా ఉన్నామనుకోండి, మనల్ని ఎవ్వరూ ఏమనలేరు, ప్రశాంతంగా ఉండొచ్చు అని. కానీ ఉండగలమంటారా? కష్టం కదా. చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు పూలు వస్తూ ఉంటాయి. అలాగే నువ్వు ఎంత నీతిగా బ్రతికినా కష్టాలు కన్నీళ్ళు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది తడబడటం కాదు, నిలబడటం. అప్పుడే అనుకున్నది సాధించగలం. ఎలా ఉంది కామెంట్ చేయండి, చెప్పేసేయండి ప్లీజ్ అండి. సరే, ఇంకో మంచి మాట. జీవితంలో ఎప్పుడూ కూడా ఒకరికి భయపడి బతకకు, ఒకరిని తక్కువ చేసి మాట్లాడకు, నిన్ను తక్కువ చేసి మాట్లాడే వారి దగ్గర వేచి ఉండకు, మరణాన్ని అయినా ఎదిరించి నిలబడు, కానీ విలువ లేని చోట ఉండి నీ ఆత్మగౌరవాన్ని కించపరచుకోకు. ఉన్నది ఒకటే జీవితం. నీకు విలువ ఇవ్వని వారి దగ్గర ఉండి మిగతా జీవితం వృధా చేసుకోవద్దు. ఓకే, నిజమే కదా.
విజయానికి ఏడు రహస్యాలు. ఆ విజయానికి ఏడు రహస్యాలు ఏంటో తెలుసుకుందామా వద్దా? వయస్సు మరియు ఆదాయం మీ సొంతం అన్నదమ్ములకే చెప్పకండి. ఓ నిజం. అంటే అర్థమైందా మీకు? వయస్సు మరియు అది వయస్సు గురించి కానీ ఆదాయం గురించి కానీ మీ సొంత అన్నదమ్ములకే చెప్పకండి అన్నారు. పాలు నిలబడి తాగండి, మందులు మరియు నీళ్లు కూర్చొని తాగండి. ఓ మందులు నీళ్లు కూర్చొని తాగాలంట. ఓకే. మీ పొగడ్తలకు మర్చిపోకండి, ఇతరుల ఆదాయాన్ని మర్చిపోకండి. ఓకే ఓకే. ఈరోజు సెన్సేషనల్ న్యూస్ ఏం న్యూస్ ఏమైనా ఉన్నాయా యూట్యూబ్లో చూద్దాం. ఈరోజు ఏమేమి ఉన్నాయి? దోమలు కుట్టేస్తున్నాయి బాగా. ఈరోజు ఏమేం జరిగినాయి? నేను స్క్రోల్ చేస్తూ ఉంటాను, మీకు యూట్యూబ్లో ఏం వస్తున్నాయో చెప్తూ ఉంటాను. ఓకేనా? హలో హాయ్, లైక్ ఇస్తున్నారు కానీ ఎవరు మాట్లాడట్లేదు. హాయ్ హలో నమస్తే, గుడ్ ఈవినింగ్. లైక్ ఇస్తున్నారు కానీ ఎవరు మాట్లాడట్లేదు. గంగా హారతి ఇస్తున్నారు కాశీలో. కాశీలో గంగా హారతి ఇస్తున్నారండి. పరమాత్మ చెప్తున్నాడు, నీకు వచ్చిన వారిని కాదు, నీకు అవసరమైన వారిని దేవుడు పంపుతాడు. ఎవరో ఫోన్ చేసి ఆపేశారు. సుబ్బు కామెంట్స్ ఆఫ్ అయ్యాయి అంటున్నాడు. ఓకే సుబ్బు, ఓకే చూస్తాను, మళ్ళీ పెట్టినా అయితే. ఓకే కామెంట్స్ ఆఫ్ అయ్యాయని చెప్పాడు మా తమ్ముడు.